నమస్కారం న్యూస్ స్వాగతం హైదరాబాద్ ఉప్పల్ పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సాగర్ గ్రామర్ హై స్కూల్ ఇంకా ఎన్నో విజయాలతో ముందుకు సాగాలని హైదరాబాద్ ఈస్ట్ జోన్ ఏసీపీ ఎస్ సైదయ్య ఉప్పల్ మండల టీఓ టి శశిధర్ పదవ డివిజన్ కార్పొరేటర్ రజితా పరమేశ్వర్ విద్యావేత్త డాక్టర్ పి మారుతి సాగర్లు ఆకాంక్షించారు ఉప్పల్ ప్రాంతంలోని సాగర్ గ్రామర్ ఉన్నత పాఠశాల వార్షికోత్సవం ఉప్పల్లోని కేకేఆర్ గార్డెన్స్ లో సాగర్ గ్రామర్ హైస్కూల్ ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ బట్కిరి ధన్సాగర్ అధ్యక్షతన జరిగిన పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ పాఠశాల కరస్పాండెంట్ బట్కిరి ధన్సాగర్ కృషితో పాఠశాల ఎంతో అభివృద్ధి చెందిందని విద్యార్థులు చదువులోనే కాకుండా ఆటపాటలతో భాగస్వామ్యం అవ్వాలని దానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉండాలన్నారు పిల్లలపై చదువు భారం కాకుండా పిల్లలతో కొంత సమయం గడపాలన్నారు పిల్లలు కూడా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వాలని గతంలో ఎక్కడా జాడలేని వృద్ధాశ్రమాలు పుట్టుగొడుగులా పుట్టుకొస్తున్నాయని విద్యార్థులు తల్లిదండ్రులకు గౌరవించి వృద్ధాప్యంలో వారిని కంటిరెప్పలా కాపాడుకోవాలని సూచించారు విద్యార్థుల స్థాయికి రావడానికి తల్లిదండ్రులే కాక విద్యను బోధించే అధ్యాపకులను కూడా గౌరవించాలని సూచించారు సాంప్రదాయానికి విలువనిచ్చే నృత్య ప్రదర్శనలు దేశభక్తి నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి ఈ కార్యక్రమంలో పాఠశాల వైస్ ప్రిన్సిపాల్ స్వప్న ధన్సాగర్ పి మమత దీప శైలజ జారినాబాను నాబాను ఇందిరా రాజేశ్వరి రజిత నాగమణి మమత స్వర్ణ శ్రావ్య మమత సుజాత ధరణి మలియ భాగ్య శ్రావణి సమత అఖిల అనిత అరుణకుమారి పావని హేమలతతో పాటు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు जहांगीर गु श्री साई विकास स्कूल करेस्पोंडेंट गुडनिंग एवरी वन वेलकम टू अवर कम्युनिटी Before the report of the school, I would like to speak about the annual celebration. Today is a day of celebration to acknowledge the hard work and dedication of our students, teachers and staff. Childhood days are fun-filling days in everybody's life. Annual days of the school are the most memorable days in anybody's life annual days helps the children to elaborate their mind, to bring out their different talents onto the stage. coming to the sagar grammar school annual report. sagar grammar school is established in the year 2006 with a strength of 240 teachers and 11 te 240 students and 11 teachers. Today, we grew up to 1450 students with 78 teaching staff and 8 non-teaching staff. Our achievement is possible today only because of dedicated, hardworking, devoted staff and support of the parents. Sagar Grammar School is one of the top most school in the Upal area in terms of education, results, discipline and strength. Apart from the good education to students, we do many celebrations in pre-primary classes every year like welcome days, color days, spring season day, national days, national festivals and regular PT classes will be taken and games will be conducted. To give more importance to the sports and the games our PT masters regularly take the students to the ground to play games like cocoa, kabaddi, volleyball, skating and the indoor games like Karen's chess will be played in the school every day. Every year we bag first prize under 14 and under 17 boys and girls which will be conducted by SGHS in the competition kho. Many students of our school selected district and the state in the COCO. Under 14 and 17 boys and the girls, we received this year first prize at the district level. We maintain the good computer lab to give good knowledge in computer practicals. We conduct science life practical classes for 6 to 10 to understand the subject in the better and the best way. అందరికీ కూడా నమస్కారం మరి ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారికి టీచర్ ఫ్యాకల్టీకి అట్లాగే స్టూడెంట్స్కి అందరికీ కూడా మీ హ్యాపీ మన ఐ డోంట్ టేక్ సో మచ్ టైం టు టాక్ బికాస్ ఇట్ ఇస్ ద టైమ్ టు ఎంజాయ్ ముందుగా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనకి హ్యాండ్ డే అనగానే ఫస్ట్ ఒకసారి కింద కూర్చొని చదువుకుంటున్నప్పుడు జరిగింది ఒక అద్భుతమైన దినం స్కూల్ చిల్డ్రన్స్గా ఈ యొక్క స్కూల్ డే ఫంక్షన్ నిర్వహించడం ఆ ఫంక్షన్కి నన్ను ఆహ్వానించడం ఈ అభిమానులకి థ్యాంక్స్ తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇంతమంది మధ్యన స్కూల్ పిల్లలు మంచి ఈ స్కూల్ డే ఫంక్షన్ చేసుకోవటం అనేది గౌరవించదగిన విషయం తల్లిదండ్రులు అనే పిల్లలు కూడా ఈ యొక్క అవకాశాన్ని చదువుగా తీసుకొని దీన్ని ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి ప్రోగ్రామ్స్ చాలా ఉపయోగపడుతూ ఉంటాయి ప్రతి పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్లో దాగి ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీయడానికి స్కూల్ డే ప్రోగ్రామ్ అనేది ఒక రకమైనటువంటి అవకాశం ఈరోజు ఈ పిల్లల యొక్క చూస్తుంటే ఎప్పుడైతే మనం ప్రీవియస్ డేస్లో మనం చదువుకునేటప్పుడు చదువుకోవటానికి అవకాశం